అందరికీ నమస్కారం. మన దేశంలో రోజూ ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్ని సంఘటనలు మన హృదయాన్ని కుదిపేస్తాయి. కొన్ని సంఘటనలు మనం ఇప్పటివరకు మర్చిపోయిన విలువల్ని గుర్తుచేస్తాయి. అలాంటిదే ఇది. శ్రీకాకుళం జిల్లా హిర్ మండలంలోని కూర్మ గ్రామంలో జరిగిన ఘోరమైన అగ్నిప్రమాదం. ఈ సంఘటన గురించి ముందుగా తెలుసుకోవాలంటే మనం ముందు ఈ గ్రామం గురించి తెలుసుకోవాల్సిందే. ఈ గ్రామం పేరు వినగానే మామూలు పల్లె ఊరులా అనిపించకూడదు. ఇది అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ISKCON ఆధ్వర్యంలో 2018లో స్థాపించబడిన ఒక స్పిరిచువల్ సెటిల్మెంట్. ఇది శ్రీముఖలింగం ఆలయానికి దగ్గరగా ఉంది. ఇక్కడ జీవితం ఎలా ఉందంటే మన పెద్దవాళ్లు చెప్పే పురాతన భారతీయ జీవన విధానం ఎలా ఉందో అచ్చంగా అలానే. ఇక్కడ మట్టి ఇల్లు మాత్రమే ఉంటాయి. సిమెంటు ఇనుము కనపడదు. విద్యుత్ లేదు, ఇంటర్నెట్ లేదు, టీవీ లేదు, వంట గ్యాస్ లేదు, మొబైల్ ఫోన్లు పూర్తిగా నిషేధం. కమ్యూనికేషన్ కోసం కేవలం ఒక ల్యాండ్లైన్ ఫోన్ మాత్రమే ఉంటుంది. ఈ గ్రామవాసుల జీవితం ఉదయం 3:30కి మొదలై సాయంత్రం 7:30కి ముగుస్తుంది. పిల్లలు సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 4 భాషల్లో వేద విద్య అభ్యసిస్తారు. వారు తమకు అవసరమైన వస్త్రాలు తామే నేస్తారు. తామే పండించే తృణధాన్యాలు, కూరగాయలతో జీవితం సాగిస్తారు. మిగిలిన అవసరాల కోసం పక్క గ్రామాల్లో బాటర్ సిస్టమ్ ద్వారా మార్పిడి చేసుకుంటారు. ఇది పూర్తిగా స్వయం సమృద్ధిగల ధార్మికతతో కూడిన ప్రకృతితో సమతుల్యమైన జీవన విధానం. ఇలాంటి గ్రామంలో అగ్నిప్రమాదం జరిగిందంటే అది సహజంగా కలవరపాటు కలిగించక మానదు. మరీ ముఖ్యంగా ఇది విద్యుత్ లేని గ్రామం. ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనే అవకాశం తక్కువే. అలాంటప్పుడు ఎలా జరిగింది ఈ అగ్నిప్రమాదం అనే అనుమానాలు సహజంగా వస్తాయి. ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణం స్పందించారు. ఈ ప్రమాదం చాలా బాధాకరమని, ఇది స్వయం సమృద్ధి జీవితాన్ని నిరాశ్రయంగా చేసిన ఘట్టమని ఆయన వ్యాఖ్యానించారు. పోలీసులకు లోతుగా విచారణ చెయ్యమని, అన్ని కోణాల్లో పరిశీలించమని పవన్ ఆదేశించారు. ఈ గ్రామ పునరుద్ధరణకు ప్రభుత్వం అన్ని సహాయాలు చేస్తుందని తెలిపారు. జిల్లా అధికారులతో మాట్లాడి బాధితులకు సహాయమందించమని కూడా చెప్పారు. ఇది కేవలం స్పందన మాత్రమే కాదు, ఇది ఒక ప్రతినిధిగా మాట్లాడిన నాయకుడి బాధ్యతా గుర్తింపు. ఈ ఘటన మనమందర్నీ ఒక సీరియస్ ఇంట్రోస్పెక్షన్ వైపు నడిపిస్తోంది. ప్రపంచం మొత్తం AI, EVs, 5G వంటి ఆధునికతల వైపు పరుగులు తీస్తుంటే కొందరు వ్యక్తులు మాత్రం మన మూలాల వైపు తిరిగి సాధారణ జీవనాన్ని వెతుకుతున్నారు. కాని అలాంటి జీవనాన్ని కూడా ప్రమాదాలు తాకుతుంటే మనం ప్రశ్నించుకోవాలి, అసలు ఎక్కడ తేడా జరిగింది? ఇలాంటి గ్రామాలు మన దేశంలో అవసరమా? వాటిని రక్షించాల్సిన బాధ్యత ఎవరికి? ఈ ఘటన కేవలం ప్రమాదం కాదు, ఇది మనం విస్మరించిన విలువలపై ప్రశ్న.
Pawan Kalyan ఈ ఘటనపై స్పందించిన తీరు, ఆయన సనాతన జీవన విలువల పట్ల గౌరవం చూపించిన తీరు ఈ న్యూస్ని కేవలం వార్త కాదని ఒక ప్రేరణాత్మక సంఘటనగా మార్చేస్తోంది. ఇలాంటి గ్రామాలు మన దేశానికి ఒక సాంస్కృతిక ఆయుధం. వాటిని కాపాడటం మన బాధ్యత. ఈరోజు మేము టెక్నాలజీ, డిజిటల్ ప్రపంచంతో ఎంతగా బిజీగా ఉన్నా మన మూలాల వైపు మనం మళ్లీ తిరిగి చూసే సమయం వచ్చినట్లనిపించదా? ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటివి మర్చిపోకుండా మనలో ఒక జ్ఞాపక చిహ్నంగా నిలవాలి. ధన్యవాదాలు.